అసలు రాష్ట్ర రాజకీయాలు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు చూస్తే ప్రపంచంలో ఎక్కడైనా ఒక పొలిటికల్ డిగ్రీ, ఏ పాలిటిక్స్ మీద అయినా డిగ్రీ చేస్తున్నప్పుడు టెస్టిమోనియల్గా మన ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను ప్రజెంట్ చేస్తే చాలు. అసలు ఇంత దారుణంగా మాట్లాడతారంటే, ఒక పక్కన వరదలు వచ్చి ఒక ఊరు ఏదైతే క్యాపిటల్ సిటీ అని చెప్పబడుతుందో దాని చుట్టూ ఉన్న సిటీస్ కానీ అవన్నీ మునిగిపోయి జనాలు ఫస్ట్ టైం అసలు ఇండియాలో డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్ వచ్చిన తర్వాత ఒక డిజాస్టర్, న్యాచురల్ డిజాస్టర్ వస్తే వరదలు అనే డిజాస్టర్ అదేం అన్ఎక్స్పెక్టెడ్ డిజాస్టర్ ఏం కాదు. ఎందుకంటే వరదలు వస్తున్నాయని ఒక ఒక కనీసం గంట రెండు గంటల ముందరైనా ఒక ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అదేం భూకంపం కాదు, అదేం ల్యాండ్ స్లైడ్ కాదు. ఒక్కసారిగా కొన్ని లక్షల మందో వేల మందో వందల మందో అఫెక్ట్ అయిపోయి లేదా కొన్ని పదుల సంఖ్యలోనో వందల సంఖ్యలోనో మనుషులు చనిపోవడానికి ఇట్స్ వరద. వరద ఎట్లంటే ఇప్పుడు అదేం అదేమి ఒక సముద్రం నుంచి సునామీలాగా ఏం రాలేదు. ఒక బుడమేరు కృష్ణానది నుంచి వరద వచ్చింది. ఎవాక్యుయేషన్లో గవర్నమెంట్ ఫెయిల్ అయిందనే విషయం క్లియర్గా రెవెన్యూ సెక్రటరీ గారే ఒప్పుకున్నారు. సబ్జెక్ట్ టు కరెక్షన్ ఆయన some I want to play that video as well. ఆయనే ఒప్పుకున్నారు, మనం ఎవాక్యుయేషన్లో జనాలు మొండిగా ఉంటారు, వాళ్ళని నేను తీసుకెళ్ళలేను, వాళ్ళని మేము ఎవాక్యుయేట్ చేయలేకపోయాం కాబట్టి they had to suffer అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఓకే, ఇది ఒక జ్ఞానగుళిక, మనం యాక్సెప్ట్ చేయాల్సిందే. ఎందుకంటే ప్రభుత్వంలో అధికారులు ఏం అధికారంలో ఉన్న వాళ్ళు ఏం చెప్తే అది మనం యాక్సెప్ట్ చేయాల్సిందే. సో ఆయన చెప్పిన క్లిప్పింగ్ ఒకసారి చూడండి.
డైవర్షన్ ఛానల్ ఉన్న నీళ్లు మళ్ళీ అది కలిసిపోయి అంతా ఇనండేట్ చేస్తుందని ఊహించలేకపోయాం. More than twenty four hours before మనం చెప్పలేం. ఇలాంటి సిచ్యువేషన్లో ఇంత పెద్ద మొత్తంలో ప్రజలని తరలించడం ఎంతవరకు పాసిబుల్ అనేది కూడా లెవెల్ పెరుగుతుంది, దయచేసి వెళ్ళండి అంటే ఇక్కడ అయినా లంకా గ్రామాల్లో అయినా గోదావరిలో ఉన్న గ్రామాల్లో వీళ్ళు లేదు లేదు మేము చాలా వరదలు చూసాం, అది తగ్గిపోతుంది. ఆ దీంట్లో.
సో సార్ చెప్పిన ఈ జ్ఞానగుళికను మనం అందరం ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయాల్సిందే. We have to follow in that. And ఈ జ్ఞానగుళికను మనం అర్థం చేసుకొని యాక్సెప్ట్ చేసే లోపలే నాకు ఇంకో ఇన్ఫర్మేషన్, ఈ వరదల్లో కొన్ని దాదాపు ఒక నలభై నుంచి అరవై మంది దాకా చనిపోవటం చనిపోవడం జరిగిందని విన్నాను. అసలు ఇది విన్నాక నా మీద నాకే అసహ్యం వేసింది. ఎందుకంటే డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్ వచ్చిన తర్వాత ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఇంత టెక్నాలజీ, ఇంత డ్రోన్ వ్యవస్థలో పవన్ కళ్యాణ్ గారు తన సొంతంగా ఒక డ్రోన్ వ్యవస్థలో ఒక మహిళ ఇలా తీసుకుంటున్నట్టు ఒక ఏఐ ఇమేజ్ని పబ్లిక్లో ప్రొజెక్ట్ చేయగలిగిన కెపాసిటీ ఉన్న టైమ్స్లో ఒక సినిమా వెయ్యి కోట్లు కలెక్ట్ చేస్తున్న సినిమా, తెలుగు సినిమా వెయ్యి కోట్లు కలెక్ట్ చేస్తుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో వరదలతో, అది కూడా centre of the heart, heart of the Andhra Pradesh విజయవాడలో అరవై మంది చనిపోవటం, దాని గురించి పొలిటీషియన్స్ స్పందన చూడండి ఒకసారి.
కానీ రెయినీ సీజన్ అంటేనే రెయిన్స్ వచ్చే సీజన్ కాబట్టి వీలైనంత వరకు ప్రికాషనరీగా ముందుకు ముందే ప్రభుత్వాలు, అధికారులు.
ఇట్లాంటి జ్ఞానగుళికలన్నీ చూసి తట్టుకోలేక నాకు డిప్రెషన్ వచ్చేసింది. సో ఈ స్ట్రెస్లో పవన్ కళ్యాణ్ ఎందుకు రాలేదు? ఆ ప్రత్యేకమైన పరిస్థితుల నేపథ్యంలో నేను రాలేదు, నేను నేను ఒక స్పెషల్ పర్సన్ని, నేను రాలేను, నేను వస్తే జనాలు అన్ని చూడడానికి ఎగబడతారు, అధికారులు తమ ఆటంకాల పనులకు విధులకు ఆటంకాలు జరుగుతుంది అని అన్నారు. ఈ ఇది ఇది డైజెస్ట్ చేసుకునే లోపల మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు నిన్న రావటం, నిన్న Janasena official Twitter and official YouTube పేజ్లో ఒక దారుణమైన పోస్ట్ చూశాను. మీరు ఇప్పుడు స్క్రీన్ మీద చూడండి ఇక్కడ. ఈ దారుణమైన పోస్ట్ అంటే ఒక నాయకుడి కాళ్లను జనాలకు చూపించి ఈ నాయకుడి కాళ్లకు బురదంటింది, ఈ బురదలో కూడా ఆయన రావటం జరిగింది అంటే నాకు అర్థం కావట్లేదు. ఏం పవన్ కళ్యాణ్ ఏమన్నా సాక్షాత్తు శ్రీ పరమేశ్వరుడా లేకపోతే Venkateswara Swami? He's an he's an actor. Chiranjeevi తమ్ముడిగా ఎంటర్ అయ్యి ఒక యాక్టర్గా ఎదిగి ఒక ఒక ఫేమస్ యాక్టర్, that's it. ఏమో కాళ్లకు అతని అతని కాళ్లకు బురదంటితే నష్టం ఏంటి దేశానికి, రాష్ట్రానికి వచ్చిన కష్టం ఏంటి? అక్కడ విజయవాడలో కొన్ని వేల మంది ఇళ్లల్లోకి బురద పోయి వాళ్ళ జీవితాలు దెబ్బపడి వాళ్ళు వాళ్ళు నష్టపోయి వాళ్ళ కష్టాలు పడుతున్నారు, వాళ్ళకు తిండి దొరక వాళ్ళు కష్టం పడుతుంటే పవన్ కళ్యాణ్ బురదలో వచ్చారని ప్రొజెక్ట్ చేసుకుంటారా? ఇంతకైనా హేయమైన నీచమైన రాజకీయ వ్యవస్థ ఈ దేశంలో ఎక్కడుంటుంది? కూటమి ప్రభుత్వం ఇట్లాంటి విషయాలకు బాధ్యత వహించాలి. ఇలాంటి ఎలివేషన్ల టైంలో ఇలా ఇటువంటి ఎలివేషన్లు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని దెబ్బతీసిందని నేను భావిస్తుంటే అంతకన్నా నీచానికి దిగజారి ఏకంగా పవన్ కళ్యాణ్ గారి కాళ్ళు చూపిస్తారేంటి మాకు? ఏ పవన్ కళ్యాణ్ కాళ్ళు అయితే గొప్ప, ఆయన బురదలో కాళ్ళు పెడితే గొప్ప? జనమెంచుకున్న ఒక పొలిటీషియన్ అతను. He's an he's an he's a Pithapuram M L A and కూటమి ప్రభుత్వంలో అతను ఒక డిప్యూటీ సీఎం. డిప్యూటీ సీఎం జరిగిన సమస్యను పోయి గమనించి పర్యవేక్షించి అధికారులను డైవర్ట్ చేసి డైరెక్ట్ చేసి అధికారులతో ప్రజలకు ఏం చేయాలో అది చేపించటానికి అతన్ని ఎన్నుకున్నాం. అతను ఏదో ఖుషి చేశాడనో అతను ఏదో పంజా చేశాడనో ఈ సినిమాలు చూసి అతన్ని చప్పట్లు కొట్టి మేము ఎన్నుకోలేదు. అతన్ని పాత గవర్నమెంట్ మీద అనేక అభియోగాలు చేశాడు, ఆడపిల్లల మీద కానీ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఇర్రెస్పాన్సిబిలిటీస్ అని కానీ ఇట్లాంటి అభియోగాలు చేస్తే జనాలు నమ్మి అతనికి ఒక ఇరవై ఒక్క సీట్లు ఇచ్చారు. ఇటువంటి పవన్ కళ్యాణ్ ఏంటి బురదలో రావటం ఏంటి, ఆ బురదలో వచ్చిన దాన్ని మాకు చూపించడం ఏంటి? ఇది నేను దయస్ ఇది నేను ప్రజాస్వామ్యానికి అవమానం. ఇట్లాంటి పోస్టులు అది అఫీషియల్ పోస్టులలో పెట్టడం అనేది అత్యంత హేయమైన విషయం. దయచేసి పొలిటికల్ పార్టీస్ మీ స్వామి భక్తిని మీ వ్యక్తి పూజను మీ దగ్గర పెట్టుకోండి, మా నెత్తిన రుద్దకండి. ఆల్రెడీ నిరాశ్రయులైపోయి విజయవాడ వాసులు అన్న అన్నాలు నీళ్లు లేక పిల్ల పసిపిల్లల్ని సంకలో పెట్టుకొని రోడ్లు పట్టుకొని తిరిగి ఇప్పుడిప్పుడే ఇళ్ళకెళ్ళి తమ బురద క్లీన్ చేసుకుంటున్నారు తమ జీవితాలు. నేను నేను ఒక వీడియో చూశాను, సింగ్ నగర్లో వరద ఎలా వచ్చింది అని ఒక ఒక సీసీటీవీ కెమెరా.
అసలు వాళ్ళకు తెలియకుండానే వరద నీళ్ళు ఇళ్లలోకి వస్తున్నప్పుడు దాదాపు పది పదిహేను పది పన్నెండు అడుగుల ఎత్తు నీళ్లు ఇంట్లో వచ్చినప్పుడు ఆ ఆ ట్రమాటిక్ సిచ్యువేషన్ని వాళ్ళు అనుభవించారు. వాళ్ళ కష్టం వాళ్ళకి తెలుసు. మేబీ పేదవాడంటే పేదవాడు, వస్తాయి వరదలన్నాక వస్తాయి, బురదన్నాక కడుక్కోవాలి అని మీరంటే నేను నేనేం చెప్పలేను. కానీ పవన్ కళ్యాణ్ కాళ్ల కన్నా ఒక కామన్ మ్యాన్ ఇంట్లో వచ్చిన వరదనే చాలా విలువైనది, చాలా ఇంపార్టెంట్, చాలా క్రూషియల్ ఈ రాష్ట్రానికి. ఈవేళ డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్స్ వచ్చిన తర్వాత కూడా రాష్ట్రంలో నలభై ఐదు నుంచి అరవై మంది అఫీషియల్గా చనిపోతున్నారు అంటే ప్రభుత్వాలు తమ ఎంత విఫలం చెందుతున్నాయి, ఎంత నీచంగా ఈ రా ఈ దేశ రాష్ట్ర పరిస్థితులు ఉన్నాయి అనేది మనం చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో దయచేసి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం ఇంకా మా కర్మ, మా తలరాత ఇటువంటి రాజకీయాలను భరిస్తున్నందుకు, కానీ ప్రాణ నష్టం అనేది జరగకూడదు అనేది నా అభిమతం, నా అభిప్రాయం. సో ఈ ఈ విషయం ఈ విషయం పట్లనే మీరు ఎవరైనా స్పందించాలనుకుంటే మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, మీ అభిప్రాయాలు మీరు తెలియజేయండి. మీ voice, just bring your voice out in the comment section. మీరు చెప్పండి, ప్రభుత్వానికి వినపడేలా చెప్పండి ప్రాణ నష్టం జరగకూడదు అని. పవన్ కళ్యాణ్ కాళ్ల ఫోటోలు కానీ, చంద్రబాబు నాయుడు బురదలో నడిచిన ఫోటోలు కానీ మాకు అవసరం లేదు ఇటువంటివన్నీ. సో చంద్రబాబు నాయుడు గారు సీఎం అయి ఉండి ఆయన బురదలో నడిచారు, ఓకే, బురదలో నడిచిన ఫోటోల వరకు భరించగలిగాం, ఓకే. ఆయన ఎందుకంటే పెద్ద ఆయన ఆయన ఏదో ఫోటోలు పెడతారు, ఎందుకంటే బేసికలీ గవర్నమెంట్ ఏదో చేస్తుందని చెప్పడానికి. But what is this? Pawan Kalyan కాళ్ళు చూపించడం ఏంటి? మీరు మీ స్క్రీన్ మీద చూడండి మళ్ళీ ఒకసారి. ఇటువంటి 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 అట్రాషియస్ థింగ్స్ ఇంకొకసారి అవమానించే విధంగా జనసేన కానీ కూటమి ప్రభుత్వాలు కానీ ప్రవర్తించకూడదని నా మనవి. Thank you. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.